నమస్తే friends, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు చట్నీ చేసిన ఇది టిఫిన్లకి ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. టూ మినిట్స్ లోపు వీడియోలో ఈ చట్నీ అయితే చూపిస్తాను, ప్లీజ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. దీని ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లోకి పచ్చిమిరపకాయలు మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకొని వేగనివ్వాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుంటున్నాను. పల్లీలు వేగిన తర్వాత దీంట్లోకి రెండు స్పూన్ల పుట్నాల పప్పు ఇది వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది కొద్దిగా మనకి వేగింది అనుకున్నప్పుడు మాడకూడదండి, మాడకుండా వేయించుకోవాలి పుట్నాల పప్పును. ఇప్పుడు ఒక కప్పు పచ్చి కొబ్బరి అండి, అది వేసుకోవాలి. దాంట్లోకి నాలుగు ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క కట్ చేసింది, చింతపండు నానబెట్టుకుంది రెండు రెబ్బలండి, కొద్దిగా పసుపు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకుంటూ వేగనివ్వాలి. ఒక్క నిమిషం చాలండి, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముందుగా అయితే గ్రైండ్ చేసుకోవాలి, వాటర్ వేయకుండా. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా చట్నీలా చేసుకోవాలి. మనం దోశల్లోకి అయితే గట్టిగా ఉంచుకోండి, అదే ఇడ్లీ వడ అయితే కొంచెం లూజ్గా చేసుకోండి. ఇక్కడైతే ఈరోజు నేను వడల అంటే వడ నేను ఈరోజు ఇడ్లీ పిండితో వడలు చేసిన అండి. ఆ వడల్లోకి అయితే ఈ చట్నీ చేస్తున్నాను. ఈ ఇడ్లీ పిండితో వడలు అనేది మన ఛానల్లోనే వస్తుందండి ఈవినింగ్ వరకు. కొంచెం చూడండి, కొత్త ఛానల్ వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళు కూడా కష్టపడతారు, వాళ్ళు కూడా మంచి వీడియోలు పెడతారు. కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి తప్పకుండా నా వీడియో నచ్చితే కనుక. ఇక్కడైతే చట్నీకి తాలింపు పెట్టిన, ఇది తాలింపు లేకపోయినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.